ఊరికో ఉన్మాది, ఇంకా చెప్పాలంటే వీధికో ఉన్మాది. ఎక్కడ చూసినా ఆ సైకోల వికృత చేష్టలు. ప్రేమించలేదని ఒకడు, పెళ్లి కాదన్నందుకు ఇంకొకడు, రోజు వెంటపడి వేధిస్తూ మరొకడు. ఆడపిల్లంటే వాళ్ళ దృష్టిలో ఆటబొమ్మ. ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణలో సంచలనంగా మారిన ఘటనల్ని చూస్తే ఆడపిల్లల తల్లిదండ్రులకు చెమటలు పట్టేస్తాయి. ఇప్పుడు ముఖ్యం మూడు ఘటనల గురించి చెప్తాను. ప్రస్తుతం ఆ మూడు ఘటనలకి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. మూడు ఘటనలకి సైకోలున్నారు, జాగ్రత్త అంటూ అక్కడ మనం చూస్తున్నాం. ఫస్ట్ కత్తికి ఇద్దరు బలి. వరంగల్లో ఓ ప్రేమోన్మాది ఇద్దరిని బలి తీసుకున్నాడు. వీడి పేరు బన్నీ. తన ప్రేమకు అడ్డుగా నిలిచినందుకు అమ్మాయి తల్లిదండ్రుల్ని నరికి చంపేశాడు. అమ్మాయి పైన ఆమె సోదరుడి పైన దారుణంగా అటాక్ చేశాడు. రైట్, ఇక రెండో ఘటన నల్గొండ నుంచి. తెల్లారి లేచింది మొదలు ఒక సైకో నుంచి వేధింపులు. ఈ టార్చర్ తట్టుకోలేక చివరికి ఆమె సూసైడ్ చేసుకుంది. ఇది రెండో ఘటన. ఇక మూడో ఘటన అనకాపల్లి నుంచి. తొమ్మిదో తరగతి అమ్మాయిని ప్రేమ పేరుతో వేధించి ఆమెను చంపేసిన సైకో సురేష్ పాపం పండిందని చెప్పాలి. వాడి వాళ్ళ సూసైడ్ చేసుకున్నాడు. ఆ డెడ్ బాడీ దొరికింది. ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద మనం చూస్తున్నాము. సురేష్ తొమ్మిదో తరగతి విద్యార్థిని నరికి చంపేసిన సురేష్ ఆత్మహత్య చేసుకున్నట్టుగా భావిస్తున్నారు. సో సురేష్ మృతదేహమే అని భావిస్తున్నారు. ఎందుకంటే అతను వేసుకున్న డ్రెస్ ని బట్టి ఆ తొమ్మిదో తరగతి స్టూడెంట్ ని చంపిన తర్వాత అతను ఇలాంటి డ్రెస్సే వేసుకొని పారిపోయాడు. సో ఈ రోజు చూసేసరికి కుళ్ళిన స్థితిలో ఆ డెడ్ బాడీ ఉంది. సో అతను సురేష్ అయి ఉండొచ్చు, ఆత్మహత్య చేసుకొని ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. దానిపైన ఇంకా స్పష్టత రావాలి.
లేదు గాలికి ఎలా పోతుంది, గాలికి ఎలా పోతుంది. గాలి ఇక్కడ మనుషులు ఉండగలమా? ఇంకా చేయడం వల్ల ఇక్కడ మనుషులు నిలబడగలిగాం. లేకపోతే ఇక్కడ.